హాయ్ వర్స్, ఈ వీడియోలో నేడు రైతు బంధు ఉదయం 10 గంటల నుంచి ఎవరెవరికి పడబోతుంది, ఎన్ని ఎకరాల వరకు పడబోతుంది, దీనికి సంబంధించిన క్లారిటీ ఇన్ఫర్మేషన్, మీరు ఎప్పుడు చూడని క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు రైతు బంధుకు సంబంధించి 10 గంటలకు పడే అవకాశం అయితే ఉండడం జరిగింది. బట్ నేడు వచ్చే ఎన్ని ఎకరాల నుంచి పడబోతుంది, ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు పడ్డాయి, ఇవన్నీ క్లారిటీగా ఈ వీడియోలో మీరు తెలుసుకునే అవకాశం మీకు దొరుకుతుంది. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక గమనించినట్లయితే రైతు బంధు అయితే ఇప్పటి వరకు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మొన్న జరిగిన సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాలు, ఇక నుండి రైతు బంధు ఆపము, ఇప్పటి వరకు మాకు నిధుల కొరత ఏర్పడడం వల్లనే ఈ సమస్య వచ్చినట్లు, చేయలేకపోయినట్లు రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అయినా కానీ నిధుల సమస్య ఏర్పడ్డా కానీ మా ప్రభుత్వం ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ రైతు బంధు విడుదల చేశాము. ఆ పైన 3 ఎకరాల పైన మళ్ళీ నిధుల సమస్య ఏర్పడడం వల్ల కొంత సమయం తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ నిధుల కొరత అనేది లేదు, ఇప్పటి నుంచి కంప్లీట్ చేస్తాము. ఆ 1 నుంచి 3 ఎకరాల నిధులు వేయడం వల్ల సుమారు 40 లక్షల మందికి ఈ యొక్క పథకం అయితే నిధులు చేరడం జరిగింది. ఇప్పుడు మనకి 3 నుంచి 5 ఎకరాల వరకు నేడు ఇవ్వబోతాము. సుమారు మొత్తానికైతే 75 లక్షల మంది ఈ రైతు బంధు కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో వారందరికీ పాత పద్ధతిలోనే విడుదల చేస్తాము. కానీ ఇక నుంచి 3 నుంచి 5 ఎకరాల లోపు భూమి ఎవరైతే కలిగి ఉంటారో జమ చేస్తాము. వచ్చే పంటకు మాత్రం కొన్ని నియమ నిబంధనలు యాడ్ చేసే అవకాశం ఉంది. దానికి గల కారణం గుట్టలకి కానీ, రోడ్లకి, ప్లాట్లకి, అదేవిధంగా సర్వే నెంబర్లు ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం, ఇటువంటి భూములకి వచ్చే అవకాశం లేదు. పంటకి కట్ చేసే అంటే వచ్చే పంటకి కట్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే మనకి సమాచారం రావడం జరుగుతుంది. మొత్తానికైతే నేడు ఉదయం 10 గంటలకి ఎవరైతే 3 ఎకరాల నుంచి 5 ఎకరాల భూమి కలిగి ఉంటారో వారందరికీ వేస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈరోజు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు పడకపోతే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ని రిప్లై ద్వారా తెలియజేయండి కామెంట్ రూపంలో. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.